చారిత్రక నగరం ఓరుగల్లులో కార్తీక దీపోత్సవ శోభ వెల్లివిరిసింది. ETV ఛానల్ ఆధ్వర్యంలో హన్మకొండ ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం ఆద్యాంతం కన్నుల పండుగగా సాగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, ప్రవచనకర్తల ఆధ్యాత్మిక ప్రసంగాలతో కార్యక్రమం భక్తి పారవస్యంతో సాగింది. దీపోత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు పరమశివుని స్తోత్రించి దీపాలు వెలిగించి ఆనందభరితులయ్యారు.
కార్తీక దీపోత్సవం వేళ హనుమకొండ ఆర్ట్స్ కళాశాల మైదానం దీపకాంతులతో దేదీప్యమానంగా వెలుగొందింది. ETV ఛానళ్ల ఆధ్వర్యంలో నిర్వహించిన దీపోత్సవం ఓరుగల్లు వాసుల్లో ఆధ్యాత్మికతను తట్టిలేపింది. పెద్ద సంఖ్యలో హాజరైన మహిళల శివనామస్మరణతో కళాశాల మైదానం మార్మోగింది. ముందుగా అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వరంగల్ భద్రకాళి దేవస్థానం వేద పాఠశాలకు చెందిన నృసింహ శాస్త్రి వారి శిష్య బృందం వేద పఠనం చేశారు. అనంతరం భక్తులంతా సామూహిక దీపాలను వెలిగించారు. కార్తీక దీపకాంతులతో మైదానం పరిసరాలు ధగధగలాడాయి. చిమ్మ చీకట్లను చీల్చుకుని దీపాల వెలుగులు విరజిమ్మాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక M L A Nayini Rajender Reddy, M L C Vanidevi, N P D C L C M D Varun Reddy, Warangal C P Ambar Kishore Jha తదితరులు వేదాశీర్వచనాలు పొందారు. కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం ఆనందంగా ఉందని, రాబోయే తరాలకు ఆధ్యాత్మిక సంస్కృతిని అందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని వారు వివరించారు.
కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ETV ఆధ్వర్యంలో నిర్వహించటం, రుద్రమాదేవి వారసులు ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇంత చక్కగా ఏర్పాటు చేయటం, వచ్చినటువంటి భక్తులకు అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున కార్తీక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మామూలుగా అయితే కార్తీక మాసంలో ఏదో ఒక రోజు సోమవారం నాడో శనివారం నాడో కాస్త గట్టిగా మా ఒక గుడికి పోయేవాళ్ళం, దర్శించుకొని ఏదో పూజ చేసుకునే వాళ్ళం ఇంట్లో. కానీ నేను ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు భగవంతుడి కృప అని నేను అనుకుంటాను. అందులోనూ ఇంత మంచి దీపోత్సవంలో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
పంచముఖలింగ క్షేత్రం ఈ వరంగల్. ఈ పంచముఖలింగాలు ఒకే నగరంలో ఉన్న క్షేత్రం కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరం. పరమ పవిత్రమైన ఈ నగరంలో నెహి కార్తీక సమోమాస నిర్దుష్ట సంప్రదాయాన్ని ETV వారు ఈ రోజు నిర్వహించిన తీరు వరంగల్లో అమోఘంగా ఉన్నది, అందరికీ ఆదర్శప్రాయంగా ఉంది.
మరి సాక్షాత్తు దైవాలు తిరిగే సమయం తెల్లవారుజామునే కాదు, ఈ రాత్రి వేళ కూడా భగవంతుడు నా బిడ్డలు ఎక్కడ ఏం చేస్తున్నారు అనే భావనతో ఉంటారు. కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం పెట్టి కొన్ని వేల మందికి ఈ భగవంతుడు ఆశీస్సులు కల్పించే ఏర్పాటు చేసిన ETV యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఆర్ట్స్ కాలేజ్లో వరంగల్లో మన ఈనాడు సంస్థ ద్వారా ఈ కోటి దీపోత్సవం ప్రోగ్రామ్ అయితే చే చేపట్టడం జరుగుతుందో చాలా బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. అండ్ ఆల్సో అండ్ ఏవైతే పూజలు అవన్నీ కూడా చేస్తున్నారో చాలా బాగా అరేంజ్మెంట్ అన్ని కూడా చేయడం జరిగింది. And I'm very happy to be part of this program. ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేస్తున్నందుకు thank you ఈనాడు సంస్థ అందరికీ కూడా. Thank you very much.
చాలా మంది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు లేడీస్ అందరు వచ్చారు. వాళ్ళకి సేవా గురించి మన వాళ్ళు మొత్తం సిబ్బంది మీరు చూడండి అందరు డ్యూటీలో ఉన్నారు. అదేవిధంగా మనకు ఒక పని గురించి క్లారిటీ ఉంటే, మంచి పని గురించి మనము ఉంటే మనకు ఆబ్వియస్లీ క్రైమ్ తగ్గిపోతుంది. అది మన ఆలోచన. ఆ ఆలోచనతో నేను ఇక్కడ వచ్చాము. మేము ఈ పూజల్లో వచ్చిన అందరితో, జనాలతో, భక్తజనులతో ఆగ్రహ చేస్తున్నాము, మీరు పీస్ఫుల్గా ఉండండి. ఇక్కడ కూడా పోలీస్కి సౌకర్యంకి అవసరం ఉంటే మేము వాళ్ళకి సేవాకి సిద్ధంగా ఉన్నాము.
ఓరుగల్లులో కార్తీక దీపోత్సవం జరపడం సంతోషంగా ఉందని భక్తులు వెల్లడించారు. సామూహికంగా దీపారాధనలు చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు.
దీపోత్సవం చూసిన తర్వాత దేవుడే ఇక్కడికి వచ్చి చేపించిండా, దేవుడే వచ్చి తిరిగినాడా అనిపించినంత సంతోషం కలిగింది.
కనుల విందుగా అనిపించింది. చాలా సంతోషం ఈ అవకాశం కల్పించిన వారికి, ETV వాళ్ళకి.
హైదరాబాద్కి రాలేనందుకు ఇక్కడ జరిపించినందుకు ETV వాళ్ళకు చాలా కృతజ్ఞతలండి. కన్నుల విందుగా ఇక్కడ జరిపించినందుకు చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషంగా అనిపిస్తుంది సామూహికంగా జరిగేసరికి. ఇలాంటివి చాలా చాలా జరగాలి యాక్చువల్గా.
అది మాకు చాలా భక్తిపూర్వకంగా అనిపించింది. అందరు ముత్తైదులు అందరం కలిసి చేసుకోవడం చాలా మంచి అనిపించింది. మంచి మంచి పండితులు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉందండి.
ఇంతమంది మహిళలను ఒక దగ్గర కూర్చోబెట్టి ఈ విధంగా దీపము కార్యక్రమం చేసి పూజారులతోని మాతో అన్ని పూజలు చేయించి ఇంత భక్తిమయంగా మమ్మల్ని చేసినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
అందరూ ఒక కాడ ఉండి చెప్పడం అనేది నిజంగా శివభక్త నామం చెప్పడము ఈ మాసంలో నిజంగా ఎన్నో జన్మలు చేసుకున్న పూర్వఫలం అని చెప్పుకోవచ్చు.
ఇట్లా పూజలు అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఇట్లా బయటకు వచ్చి అందరు మహిళల్ని ఇట్లా ఆదరించడం చాలా సంతోషంగా ఉంది.
లక్ష దీపోత్సవం చాలా బాగుంది. అసలు మేము ఎప్పుడు రాలే, ఫస్ట్ టైం, చాలా బాగుంది.
మా వరంగల్ జిల్లాలో నడిపినందుకు ఆ కార్యకర్తలకు, నిర్వాహకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.